ఇప్పుడైతే ఆకాశగంగ చూపించబోతున్నాను మీకోసమే. కిందకి వెళ్ళి వీడియో కూడా తీస్తున్నాను. అందరూ మిస్ అవ్వకుండా చూడండి. మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీలో అందరికి కూడా చూపించండి. ఈ వీడియోలు అన్నీ కూడా బాగుంటాయి మన వీడియోలు చూడండి. ఫ్యామిలీతో వచ్చారంటే ఈ ఆకాశగంగ కూడా చూడండి, చాలా అద్భుతంగా ఉంది. ప్రశాంతంగా ఫ్యామిలీతో వస్తే చాలా హ్యాపీగా ఉంటుందన్న. అన్నీ మర్చిపోయి ఉండే ఒక్క రోజైనా రెండు రోజులైనా హ్యాపీగా ఉండొచ్చు ఇక్కడ కొండ మీదకి వస్తే. ఆకాశగంగ అంటే ఆకాశం నుంచి పడతాయేమనుకుంటాము, కానీ ఆకాశంలో నుంచే పన్నెట్టి దూకుతానైనా కింద లోయలో ఉంది. కింద గుడి అయితే కన్నా దేవాలయము. అక్కడికి వెళ్తే నీళ్ళు వస్తున్నాయి. తాగినాను నేను కూడా, భలే టేస్ట్గా ఉన్నాయి. మీరు కూడా తాగొచ్చు. ఇంటికి తీసుకెళ్ళి ఇంట్లో చల్లుకున్న దేవుని కాడ అభిషేకం చేసినా కూడా బాగుంటుంది. మన పిల్లలకు మాత్రం దయచేసి చూపించండి ఇలాంటివంతా. కొండకు వచ్చినాం కదా, దేవుని చూసుకున్నాం వెళ్ళిపోయినాం కదా అనుకోద్దండి. ఈ పుణ్యక్షేత్రాలన్నీ చూపించండి. రేపు రాబోయే యువతరానికి వాళ్ళకి తెలిసినట్టు ఉంటుంది. కాబట్టి మిస్ అవ్వకండి ఇవన్నీ.